ట్రావెలింగ్ ఖర్చు కూడా రావు మార్కెట్కి పోతే అని చెప్పేసి ఆ ఉల్లి కానీ ఆ టమాటాని కానీ కాలువల్లో పారబోస్తా ఉన్నారు. ఈరోజు రైతులు ఏడుస్తూ ఉన్నారు, మా పంటకి గిట్టుబాటు ధర లేదు, గిట్టుబాటు ధర రావటం లేదు, ఈ కూటమి ప్రభుత్వం వచ్చినాక మాకు నష్టం జరుగుతూ ఉందని చెప్పేసి రైతులు వాపోతా ఉన్నారు. కొంతమంది అయితే ఆత్మహత్య చేసి చనిపోతా ఉన్నారు. ఈ కూటమి ప్రభుత్వం ఇది పట్టట్లా. నిరుపేదైన పవన్ కళ్యాణ్ గారికి, పేదరికంలో ఉన్న ఓజీ నిర్మాతకి న్యాయం చేయాలని చెప్పేసి ఓజీ సినిమా టికెట్ 1000 రూపాయలకి పెంచుతున్నామని చెప్పేసి ఒక జీవో పాస్ చేయడం అనేది ఇది ఎంతవరకు కరెక్ట్? ఇది ఈ కూటమి ప్రభుత్వం రైతులకి సమాధానం చెప్పాలి. ఉల్లి రైతులు, టమాటా రైతులు అల్లాడిపోతా ఉంటే వాళ్ళ గిట్టుబాటు ధర కనీసం అందించకుండా, వాళ్ళ వాళ్ళ పంటని కొనకుండా ఇబ్బంది పెడతా ఉన్నారు కదా. ఓజీ సినిమాకు మాత్రం ఒక జీవో పాస్ చేసి మీరు టికెట్ 1000 పెంచుకోండి, అంతకు మించి ఎంత పెంచుకోమని చెప్పేసి జీవో పాస్ చేయటం రైతులు ప్రజలు గమనించాలని సందర్భం తెలియపరుస్తూ జై హింద్, జై జగన్.